అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్రవాదుల కదలికలు కలకలం సృష్టించాయి. తమిళనాడులో జరిగిన అనేక బాంబు పేలుళ్ల కేసులతో సంబంధాలు ఉన్న ఇద్దరు నిందితులను ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు అరెస్ట్ చేసి చెన్నైకి తరలించారు. 30 ఏళ్ల నుంచి రాయచోటిలో మారు వేషాలతో మకాం వేసి చీరల వ్యాపారం చేసుకుంటున్న ఉగ్రవాదులను ఐబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు.
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇద్దరు ఉగ్రవాదులు 30 ఏళ్ల నుంచి ఈ ప్రాంతంలోనే మకాం వేసి ఉన్నారనే సమాచారం బయటకు పొక్కడంతో ప్రజలంతా ఆందోళన చెందుతున్నారు. రాయచోటిలోని కొత్తపల్లి ప్రాంతంలో ఇళ్లు అద్దెకు తీసుకుని చీరల వ్యాపారం చేసుకుంటున్న సోదరులు అబూబక్కర్ సిద్దికి, మహమ్మద్ అలీ తెర వెనుక భారీ బాంబు పేలుళ్లకు కుట్ర పన్నినట్లు ఐబీ గుర్తించింది. ప్రధానంగా 2011లో బీజేపీ అగ్రనేత ఎల్కే అడ్వాణీ రథయాత్ర సందర్భంగా మదురైలో బాంబులు పేల్చడానికి కుట్ర పన్నారు. రథయాత్రలో పైపు బాంబుతో పేలుళ్లు జరపాలని పథకరచన చేయగా నాడు స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో బాంబుల్ని నిర్వీర్యం చేశారు. 1995లో చెన్నైలోని చింతాద్రిపేట హిందూ మున్నాని కార్యాలయంపై బాంబుదాడి కేసులోనూ ఇద్దరు సోదరులు నిందితులుగా ఉన్నారు. అదే ఏడాది పార్సిల్ బాంబు పేల్చిన కేసులోనూ 1999లో చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ ప్రాంతాల్లో వరుసగా 7 చోట్ల బాంబు పేలుళ్లు జరిపిన ఘటనలో వీరిద్దరూ ప్రధాన నిందితులుగా ఉన్నారు. 2012లో తమిళనాడులోని వేలూరులో డాక్టర్ అరవిందరెడ్డిని హత్య చేయడంలోనూ వీరిపై కేసులు ఉన్నాయి. 2013లో బెంగళూరు మల్లేశ్వరం బీజేపీ కార్యాలయంపై బాంబు పేలుళ్లు జరిపిన ఘటనలో నిందితులుగా ఉన్నారు. 1999లో తమిళనాడు, కేరళలో బాంబులు పేల్చడానికి కుట్ర పన్నిన ఘటనలో వీరిపై అభియోగాలు ఉన్నాయి. సోదరులిద్దరిపై తమిళనాడులో 10 వరకు కేసులు ఉన్నట్లు తెలుస్తోంది. వీరిని పట్టుకోవడానికి తమిళనాడు ప్రభుత్వంతో పాటు కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు కోట్ల రూపాయల రివార్డు కూడా ప్రకటించారు. తమిళనాడు నుంచి తప్పించుకుని వచ్చిన తీవ్రవాదులు అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీ ఎవరికీ అనుమానం రాకుండా 30 ఏళ్లుగా రాయచోటిలో నివాసముంటున్నారు. స్థానిక మహిళల్ని వివాహం చేసుకుని అద్దె ఇళ్లల్లో నివాసముంటూ చీరల వ్యాపారం చేస్తున్నారు. అయితే తెర వెనుక తీవ్రవాద చర్యలు బలంగానే చేస్తున్నట్లు ఐబీ వర్గాలు గుర్తించాయి. రాయచోటిలోనే ఉన్నారని ఐబీ పక్కా సమాచారం సేకరించింది. వారిని పట్టుకోవడానికి ఐబీ అధికారులు 2 నెలల నుంచి రాయచోటిలో మకాం వేశారు. మారువేషాలలో తిరుగుతూ చిరుతిండ్లు విక్రయిస్తూ ఉగ్రవాదుల కదలికలు, వారి ఇళ్లపై నిఘా పెట్టారు. ఎట్టకేలకు నిందితుల ఇళ్లను గుర్తించి స్థానిక పోలీసుల సహకారంతో ఇద్దరిని అరెస్టు చేసి చెన్నైకి తరలించారు. వీరి ఇళ్లల్లో పోలీసులు, ఐబీ అధికారులు తనిఖీలు చేయగా తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించి పుస్తకాలు, మందుగుండు సామాగ్రి లభ్యమైనట్లు తెలిసింది. కొన్ని పేలుడు పదార్థాల సామాగ్రిని జిల్లా ఎస్పీ కార్యాలయానికి తరలించి వాటిని నిర్వీర్యం చేసే ప్రక్రియ చేపట్టినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై అన్నమయ్య జిల్లా పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు.